రెండు కేసులు సార్, రెండు కేసులు అన్నారు కదా సార్.
కాదు
వెనక్కి వేసుకోండి. వెనక్కి వెనక్కి వేసుకో.
ఇంకెనక.
అలా వేసుకుంటే
కదా,
ఓకే.
ఐదో తారీఖు ఆ, ఏలూరు రూరల్ పోలీస్ స్టేషన్లో ఒక సైబర్ క్రైమ్కి సంబంధించి డిజిటల్ అరెస్ట్ గురించి ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేయటం జరిగింది. ఇదేంటంటే ఏలూరులో ఉండే హేలాపురి కాలనీలో ఉండే ఒక రిటైర్డ్ హెడ్ మాస్టర్ గారు యార్లగడ్డ యార్లగడ్డ రాఘవేంద్రరావు గారు అని చెప్పి, వీరు రిటైర్డ్ హెచ్ఎం. వీరు ఫ్యామిలీతో అక్కడ ఉంటారు, మాదేపల్లి హేలాపురి టౌన్షిప్లో ఉంటారు. అయితే వీరికి ఒక కాల్ వచ్చింది. ఇప్పుడు ఇరవై ఏడో తారీఖున కిందటి నెల ఒక కాల్ వచ్చింది. ఏంటి, మీ రాజ్కుమార్ అన్న ఒక వ్యక్తి ఫోన్ చేసి మీ పేరు మీద, మీ ఆధార్ కార్డు మీద ఒక సిమ్ తీసుకున్నారు, దాంతో పోర్న్ వీడియోలు అవి అప్లోడ్ చేస్తున్నారు, మీ మీద క్రైమ్ రిపోర్ట్ నమోదైంది, మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి గవర్నర్పేట పోలీసులు వస్తారు, మీ మీద సుప్రీంకోర్టులో కూడా మీ మీద వారెంట్ ఇష్యూ అయిందని చెప్పి వీరిని భయభ్రాంతులను చేసి వీరిని వీరి దగ్గర నుండి సుమారుగా నలభై రెండు లక్షల రూపాయలు, నలభై రెండు లక్షల యాభై వేల రూపాయలు వాళ్ళ అకౌంట్కి దఫదఫాలుగా ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. మీరు ఈ కేసులో నుండి బయటపడాలంటే మీరు ఈ డబ్బు కట్టాలని చెప్పి ఈయన్ని భయభ్రాంతులను చేసి డిజిటల్ అరెస్ట్ కింద మీ మీరు మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని చెప్పి వీరి దగ్గర నుండి తీసుకున్నారు. అయితే దీని మీద వారి ఫ్రెండ్కి తర్వాత ఆయన చెప్పడంతో వాళ్ళు వన్ నైన్ త్రీ జీరోలో రిపోర్ట్ చేయడం తర్వాత మోసపోయాయని తెలుసుకుని వన్ నైన్ త్రీ జీరోలో రిపోర్ట్ చేయడం జరిగింది. ఆ ఆ రిపోర్ట్ ఆధారంగా మన ఏలూరు రూరల్ పోలీస్ స్టేషన్లో crime number two fifty one by twenty five కింద IT act మరియు three one nine three one clause two three one eight clause four and sixty six C sixty six D I T act కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కేసులో వాళ్ళు వాడిన ఉపయోగించిన సెల్ ఫోన్లు కానీ లేకపోతే ఇతర ఆధారాలు, టెక్నికల్ ఆధారాల ఆధారంగా ఈ ముద్దాయిల గురించి ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. దయచేసి ప్రజలందరికీ, ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్కి మరియు ఎంప్లాయీస్కి, రిటైర్డ్ ఎంప్లాయీస్కి తెలియజేసేది ఏంటంటే, వాళ్ళు ఎంతో కష్టపడి జీవితకాలం సర్వీస్ చేసి రిటైర్డ్ అయిపోయిన తర్వాత ఆ డబ్బులు దానికి సంబంధించిన బ్యాంకుల్లో ఉంటే ఈ సైబర్ నేరగాళ్ళు దాన్ని గమనించి మీకు అనేక విధాలుగా ప్రలోభ పెడుతున్నారు. ప్రలోభ పెట్టి కొంతమంది టెలిగ్రామ్ యాప్ ద్వారా, కొంతమంది సోషల్ మీడియా ద్వారా, కొంతమంది ఇతరత్ర యాప్ల ద్వారా మీకు కనెక్ట్ అయ్యి ఈ తప్పుడు ఈ పంపించి ప్రాపగండ చేసి మిమ్మల్ని భయభ్రాంతులు చేసి డిజిటల్ అరెస్ట్ అని కొంతమంది, అలాగే వీళ్ళు వ్యాపార లావాదేవీల్లో లా లాభాలు వస్తాయని కొంతమంది, అట్లా రకరకాలుగా మమ్మల్ని ప్రలోభపెట్టి డబ్బు లాగేయటం జరుగుతుంది. దయచేసి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. డిజిటల్ అరెస్ట్ అనేది ఎక్కడా కూడా ఏ పోలీసు వారు కూడా ఎవరిని డిజిటల్ అరెస్ట్ అనేది చేయరు. దయచేసి మన జిల్లా ఎస్పీ గారు శ్రీ కిషోర్ సార్ మనకి ప్ర ప్రతిసారి ప్రతి మీటింగ్లో చెప్తానే ఉన్నారు. అందరినీ అవేర్నెస్ ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తున్నారు. అలాగే ఈ సైబర్ క్రైమ్కి సంబంధించి వన్ నైన్ త్రీ జీరోని వాడాలని చెప్పి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. దయచేసి ప్రజలందరూ గమనించాలి. ఈ ఈ సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, దయచేసి ఇటువంటి ఏమన్నా ఉంటే నమ్మవద్దని చెప్పి అందరినీ కోరుకుంటున్నాం. ఏమన్నా మీకు అనుమానం వచ్చిన యెడల మీ సమీపంలో ఉన్న పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి ఎంక్వైరీ చేయించుకోండి, లేదా మీ ఫ్రెండ్స్కి చెప్పండి, లేదా మీ బంధువులకి చెప్పండి. అంతే తప్ప ఈ అపరిచితులకి ఓటీపీ కానీ, ఏపీకే ఫైల్స్ ఓపెన్ చేయటం కానీ, లేకపోతే ఇట్లా డిజిటల్ అరెస్ట్ పేరుతో వాళ్ళు చెప్పంగానే భయ భయపడి వాళ్ళకి డబ్బులు చెల్లించడం కానీ చేయవద్దని చెప్పి మీడియా మిత్రుల సముఖంగా మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. నమస్కారం.